తెలుగు సాహిత్యానికి వెలుగు చూపిన గురజాడ అప్పారావు రచనలు 10 కాలాల పాటు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని ప్రముఖ సాహిత్యవేత్త డాక్టర్ శిరీష పేర్కొన్నారు. రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో గురజాడ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మానవులందరూ కష్టపడాలి, పాడి పంటలను, పరిశ్రమలను అభివృద్ధి చేసినప్పుడే దేశం పురోగతి చెందుతుంది అని తన గేయాల ద్వారా ఉత్తేజాన్ని రేకెత్తించారని అన్నారు. వట్టి మాటలు కట్టిపెట్టవై, గట్టి మేలు తలపెట్టవై అంటూ మానవతా విలువలు చాటారని శిరీష తెలిపారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, నిమ్మకాయల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కాకినాడ ఐడియల్ కళాశాల తెలుగు విభాగం నిర్వహణ ఆడిటోరియంలో అరసం కాకినాడ జిల్లా శాఖ అధ్యక్షుడు పి సుబ్బరాజు, ప్రిన్సిపాల్ సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన గురజాడ వర్ధంతి సభలో సూర్యప్రకాశ్రావు, కవి ఇబ్రహీం, పద్మజావాణి గురజాడ దార్శనికత, అభ్యుదయం దృక్పథంపై ప్రసంగించారు. అరసం ముఖ్య గౌరవ సలహాదారు, పిఆర్ఓ డాక్టర్ వేల శ్రీరామ్ శర్మ శిరీష గురజాడ అడుగుజాడ, గురజాడ గొప్ప మానవతా మార్గదర్శిగా అభివర్ణించి సభకు వందన సమర్పణ చేశారు.